ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 7 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం రోమాపత్రిక మొదటి అధ్యాయం 16వ వచనం. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. వ్యాఖ్యానాంశం: ప్రాచీన శైలి సువార్త. వ్యాఖ్యానాంశం: ప్రాచీన శైలి సువార్త. వ్యాఖ్యానం: ఆంగ్ల భాష మాట్లాడే దేశములన్నిటిలో పేరు పొందిన డాక్టర్ బెర్రీ ఈ క్రింది సంఘటన జరిగిన సమయంలో ఉన్న ఒక ఉదార వేదాంతి. అతడు ఆ సంఘటనను ఈ విధంగా వివరించాడు. ఒక రాత్రివేళ లాంకషైర్కి చెందిన ఒక అమ్మాయి తన తలపై శాలువా కప్పుకొని, పాదాలకు అడుగు భాగాన చెక్క ముక్కలున్న చెప్పులు వేసుకొని నా వద్దకు వచ్చింది. వచ్చి, మా అమ్మ మరణానికి సమీపంగా ఉంది, నీవు నాతో మా ఇంటికి రావాలని కోరుతున్నాను అని అంది. అంతేగాక, మా అమ్మ మరణానికి సమీపంగా ఉన్నది గనక నీవు వచ్చి ఆమెను రక్షణలోకి నడిపించాలన్నది. ఆమెను ఆ స్థితిలోకి నడిపించుటకు నా శాయశక్తులా ప్రయత్నించాను, అయితే ప్రయోజనం లేకపోయింది అని ఆ అమ్మాయి నాతో చెప్పింది. నేను ఆ ఇంటికి వెళ్ళి మేడగది మీద మరణానికి చేరువలో ఉన్న ఆ వృద్ధురాలుని చూచాను. నేను ఆమె చెంతనే కూర్చొని యేసును గూర్చి ఆమెతో మాట్లాడుచు, ఆయన చాలా గొప్పవాడని, మంచి మాదిరి అయిన నాయకుడని, బోధకుడని చెప్పి ఆయనను ఘనపరిచాను. మరణావస్థలో ఉన్న ఆమె కన్నులెత్తి నా తట్టు చూచి, అయ్యా, నాబోటి వారికి అవి చాలవు, నేను పాపిని, నాకు కావలసినది మాదిరులు కాదు అని నాతో అంది. అక్కడ మరణావస్థలో ఉన్నది ఒక పేద వృద్ధురాలు. ఆమెకు ఏమి చెప్పాలో నాకు తోచడం లేదు. ఆమెకు అవసరమైన సువార్త నా వద్ద లేదు. అయితే నా చిన్నతనంలో మా అమ్మ నాకు చెప్పిన మాటలు ఆమెతో చెప్పాను. అవి ఏమంటే, పాపుల కొరకు క్రీస్తు చనిపోవుటలో గల దేవుని ప్రేమను గూర్చి ఆమెతో చెప్పాను. అయితే అవి నేను నమ్మానా లేదా అనేది ఇక్కడ అప్రస్తుతం. ఈ వృత్తాంతమునే ఆమెకు చెప్పాను. ఆ మాటలు విన్న తర్వాత ఆ వృద్ధురాలు, ఇప్పుడు చక్కగా చెప్పావు, నాకు అవసరమైంది అదే అని చెప్పింది. ఆ విధంగా నేను ఆమెను రక్షణలోకి నడిపించగలిగాను. ఆమెనే కాదు, నేను కూడా ప్రభువును అంగీకరించాను.
ఆ రాత్రి నుండి నేను నశించిపోతున్న పాపులకు రక్షణ సువార్తను ప్రకటించ మొదలుపెట్టాను అని డాక్టర్ బెర్రీ తెలియజేశాడు. ప్రాచీన శైలి సువార్తను ప్రకటించిన Paul, Wycliffe, Luther, Wesley, Spurgeon, Whitefield ఇంకనూ లెక్కకు మించిన అనేక మంది దేవుని పరిశుద్ధులకు ఇది ఎంత మంచి సాక్ష్యం. ఆశీర్వాదకరమైన ఈ ప్రాచీన కథను ప్రకటించుట కొరకు తమ ప్రాణాలను కూడా లెక్క చేయని హస్, రిడ్లీ, క్రాన్మర్ ఇంకనూ వేలాది మంది ఉన్నారు. వీరెంత ధన్యులు! ఘటసర్పము నోట నుండి దుష్టత్వము ప్రవాహము వలె బయలువెడల్చున్నను ఆ సువార్త దాని ఆనందకరమైన కార్యమును నేటికినీ జరిగించుచున్నది. ఆ ప్రాచీన సువార్త దాని సమాధానకరమైన విజయాలను పొందుతూనే ఉన్నది. దానిని ఆపగలది ఏదీ లేదు. సహోదరుడు ఏజే పోలాక్. శుభములతో వందనాలు.